నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. కూటమి ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో దృష్టి సారించినట్లు ప్రత్యేకంగా సిట్ వేసినట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక స్వరూపం అయితే వచ్చింది. విజయవాడ సిపి రాజశేఖర్ బాబు గారు సిట్కి నేతృత్వం వహిస్తారు. అలాగే ఇటీవల తిరుపతి ఎస్పీగా పనిచేసి ఇటీవల తొక్కిసలాట వివాదంలో ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ ప్రత్యేక విభాగం ఎస్పీగా బదిలీ అయిన సుబ్బరాయుడు గారితో పాటు ఒక అదనపు ఎస్పీ, అలాగే ముగ్గురు ఇన్స్పెక్టర్లతో ప్రత్యేక సిట్ అయితే తయారైంది. అయితే దీనికి సంబంధించి ఈ సిట్టు ఎలాంటి నివేదిక ఇస్తుంది ఏంటి అనేది పక్కన పెడితే, ఈ సిట్టుకి సంబంధించిన లీడ్ ఇప్పటికే tdp అందించిందేమో, కొన్ని పత్రికలు కూడా పూర్తి స్థాయిలో అందించాయేమో ఒక 3,000 కోట్ల రూపాయల మేర. అంటే గత ప్రభుత్వ హయాంలో ప్రతి బాటిల్ మీద లేకపోతే ప్రతి కేసు మీద మూలధనం, అంటే బాటిల్ యొక్క మూలధనం ప్రైస్ పెంచేసి ఆ పెంచేసిన డబ్బులు తాడేపల్లి బిగ్ బాస్ అన్నారు కానీ అది జగన్ ఇంటికి పంపించారు. దానికి సంబంధించి చాలా భారీగా ఒక 3,000 కోట్ల రూపాయల మేర స్కామ్ జరిగింది అని అయితే ఈనాడులో 2 రోజుల నుంచి రాస్తున్నారు. దీనికి సంబంధించి వెంటనే సిట్టు కూడా వేశారు. అంటే నాకు తెలిసి ఇప్పటికే లీడ్ ఉంది, లీడ్ని పట్టుకొనే ప్రత్యేకంగా సిట్టు వేశారేమో అనిపించింది. ఈ సిట్టు వేస్తారు, దాని తర్వాత దాని ఫలితాలు ఉంటాయి, లేకపోతే దానికి నివేదికలు ఉంటాయి, కొన్ని అరెస్టులు జరుగుతాయి, మళ్ళీ షరా మామూలే, ఇవన్నీ కూడా మామూలే. జత్తాని కేసు ఏమైందో మనం తెలుసు, దాని తర్వాత ఇసుక కేసు ఏమైందో, తర్వాత వాసుదేవరెడ్డిని, అలాగే మద్యం కుంభకోణం, ఇదే మద్యం కుంభకోణంలో వాసుదేవరెడ్డిని ఏం చేశారో మనకు తెలుసు. అవి కొన్ని అరెస్టులు జరిగితే తర్వాత మర్చిపోతాం. ఇలా కాకుండా ఈ మద్యం కుంభకోణం విషయంలో ప్రజల మద్దతు తీసుకొని ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని, లేకపోతే దీనికి సంబంధించి మూలాలను వెతికి గత ప్రభుత్వ హయాంలో ఈ నకిలీ మద్యం తాగి ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు సాంత్వన చేసి ఆ కుటుంబాల దగ్గరతోనే కేసులు పెట్టించే కార్యక్రమం అయితే చాలా సీరియస్ కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుంది అని అయితే ఒక జర్నలిస్ట్గా నా అభిప్రాయం. ఇవన్నీ అవినీతి జరిగింది, లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్న థీమ్ ఏంటంటే అరెస్టులు చేసేస్తే, ఎబ్బడి ముబ్బడిగా అరెస్టులు చేసేస్తే ఆ అరెస్టులను అడ్డు పెట్టుకుని సింపతి పొందుతారు. ఇప్పుడు ప్రభుత్వం సంక్షేమ పథకాలే ఇవ్వలేని పరిస్థితిలో ఇప్పుడు వీళ్ళకి ఈ సింపతి గెయిన్ అయిందనుకోండి, అప్పుడు ఈక్వేషన్స్ మారిపోతాయి. వైసీపీ మీద ప్రజల్లో ఒక్కసారి సింపతి కనుక వస్తే అది చాలా ప్రమాదం అని భావించే ఈ అరెస్టులు ఎట్టి పరిస్థితుల్లో వద్దనైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెబుతున్నట్లయితే కొందరు అధికారులు అంతర్గతంగా చెబుతున్నారు. ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లోనే అరెస్టులు చేయడం లేదండి, చాలా కీలకమైన సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా సింపతి వస్తే మాత్రం ప్రజల నుంచి సింపతి వస్తే, అంటే కూటమి ప్రభుత్వం కావాలని వేధిస్తోంది వైసీపీ వాళ్ళని సింపతి వస్తే అది చాలా ప్రమాదకరమైన భావనలో అయితే అరెస్టులు జరగడం లేదు. అదొక థీమ్ తీసుకుంది. అది వేరేగా అయితే ఇప్పుడు మద్యం కుంభకోణం విషయంలో సిట్ వేయడం అనేది నాకు అంత సహేతుకు అనిపించలే. ఎందుకంటే ఆల్రెడీ లీడ్ ఉంది, సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి, కొందరిని అరెస్ట్ చేస్తారు, మళ్ళీ కామనే, ఇది కొన్ని రోజులు హడావుడి చేస్తారు, ఇది మళ్ళీ కామనే. సో ఇలా కాకుండా వైసీపీ గవర్నమెంట్లో నకిలీ మద్యం లేదా కల్తీ మద్యం తాగి ఎంతమంది మరణించారు? సుమారుగా అయితే నా దగ్గర ఉన్న సమాచారం లేకపోతే స్వచ్ఛంద సంస్థలు సేకరించిన సమాచారం ప్రకారం 80,000 మంది వరకు మరణించారు అని అయితే పర్టికులర్గా పేర్లతో సహా ఉన్నాయి. సో లక్షకు పైగా ఆరోగ్యాలు పాడు చేసుకొని క్షీణించి ఇళ్లల్లో మూలపడిపోయిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. ఇంటి యజమానులు ఒకేసారి మద్యం రాకాసి కల్తీ మద్యం రాకాసి భలే ఇంట్లో పడిపోయిన సందర్భాలు అయితే ఇంట్లోనే ఒక మూలన పెరాలసిస్ వచ్చో లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యలు వచ్చో కనీసం ఇంట్లో నుంచి బయటికి రాలేక కూలీ చేయలేని పరిస్థితిలో ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. సో వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి ఒక హ్యుమానిటీ యాంగిల్ దీంట్లో జోడించి జగన్ చేసిన పాపం వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయి, వాళ్ళందరినీ ఒక గ్యాదర్ చేసి 26 జిల్లాల వారీగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరినీ పేర్లు గ్యాదర్ చేసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక యాత్ర చేయడమో లేకపోతే వాళ్ళందరితో పాటు అప్పటి మూలకారకులైన వాళ్ళు ఎవరనేది వాళ్ళతో ఒక్కొక్కరితో ఒక్కొక్క ప్రత్యేకంగా ఒక పేపర్ మీద రాయించి కేసులు పెట్టడం లాంటివి చేస్తే అది దేశ చరిత్రలోనే అతి పెద్ద కేసు అవుతుంది, క్రిమినల్ కేసుగా కూడా నమోదవుతుంది. అప్పట్లో ఎవరున్నారో పాలకులు లేకపోతే ఈ మద్యం కుంభకోణంలో ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చుట్టుకుంటుంది. సో అది తెలివైన వ్యవహారం. కానీ ప్రభుత్వాలు అలా చేయడం లేదు. కూటమి ప్రభుత్వం కేవలం సిట్టేసి కొందరు అరెస్ట్ చేసి ముందుకు వెళ్ళడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక అవినీతిలో ఇదొక కేసు. ఇప్పుడు జగన్ గారు ఏమన్నారు, 3 నెలలు జైల్లో వేస్తారు, తర్వాత నేను బయటకు వస్తాను అన్నట్టు ఇదొక కేసు దాన్ని ఎదుర్కొంటారు. సో అలా కాకుండా కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో దీని మీద గ్రిప్ రావడానికి కానీ, దీని మీద ప్రభుత్వానికి ఒక రకమైన మంచి పేరు తీసుకురావడానికి కానీ, ప్రజలను ఆదుకుని ప్రత్యక్షంగా ఆదుకుని వాళ్ళకి ఓదార్పునివ్వడం, గత ప్రభుత్వ హయాంలో జరిగిన కల్తీ మద్యం మరణాల మీద ఒక హ్యుమానిటీ యాత్ర, మానవతా యాత్ర ఒకటి చేసి, లేకపోతే మానవతా యాత్ర స్థానంలో ఏదైనా ఒక కేసులు పెట్టించే కార్యక్రమం లేకపోతే ఇంకోటో చేసి ఆ కుటుంబాలను ఆదుకునే యాత్ర చేస్తే ప్రజల్లో పాజిటివ్నెస్ వస్తుంది. జగన్ మీద చేసిన, జగన్ తన హయాంలో చేసిన మద్యం కుంభకోణం కూడా ఎప్పటికీ కనుమరుగైపోకుండా ఎప్పుడు ఆ లైమ్ లైట్లో ఉంటుంది. అది ఖచ్చితంగా రాజకీయంగా కూడా కూటమి ప్రభుత్వానికి పనిచేస్తుంది. ఇది కేవలం సూచన మాత్రమే ఒక జర్నలిస్ట్గా దీని మీద దృష్టి సారించాలి. అంతేగాని తూతు మంత్రంగా కేసులు దర్యాప్తులు అంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దీని మీద రాజకీయంగా కానీ హ్యుమానిటీ యాంగిల్లో కానీ ముందుకు వెళ్తే ప్రజలను మద్దతు కూడగట్టుకొని రాజకీయంగా పై చేసి సాధించవచ్చు. దీని మీద దృష్టి పెట్టాలి పెద్దలు. దీని మీద ఇంకా అంటే ప్రభుత్వం వేసిన సిట్ మీద ఇంకా మీ సూచనలు అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. Thank you very much.